Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్వరలో రిలీజ్ చేయబోయేటటువంటి endowment grade three officer notification ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది మన Balu IQ యాప్లో మీకు అందుబాటులో ఉంటుంది ఈ రోజు నుంచి. అయితే దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు మనం డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక Balu IQ యాప్ని ఇప్పటిదాకా డౌన్లోడ్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పటిదాకా ఎన్నో కోర్సెస్ని మీకు చాలా డీటెయిల్డ్గా ఇచ్చినటువంటి మన Balu IQ దాంట్లో మీకు ఎండోమెంట్ కోర్స్ అనేది మీకు స్టార్ట్ అయిందనమాట. అయితే పేపర్ వన్ అనేది అందరికీ తెలిసిందే అనమాట, general studies and mental ability. So మనకు కొత్తగా ఏదైనా ఉంది అంటే మనకి పేపర్ టూ అనమాట. దీని మీద చాలా రీసెర్చ్ చేసిన తర్వాతన, గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాతన మీకు ఈ కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. అయితే పేపర్ వన్లో ఏముంటుందంటే మనకి general studies and mental ability అండి. మరి అలాగే పేపర్ టూలో ఏంటంటే మనకి Hindu philosophy and temple system, ఓకేనండి, హిందూ తత్వశాస్త్రం మరియు ఓకేనండి మనకి దేవాలయ వ్యవస్థకు సంబంధించి ఉంటుందన్నమాట. మరి పేపర్ వన్లో మనం ఆల్రెడీ చదివి ఉంటాం చాలాసార్లు, Indian history, polity, geography, economy, physics, chemistry, biology, mental ability, అలాగే current affairs, disaster management, environmental studies, ఇవన్నీ మనకు తెలిసిన కంటెంటే. బట్ పేపర్ టూ విషయానికి వచ్చినప్పటికి ఏంటండి అంటే మనం ఇదివరకు చదివిన టాపిక్స్ కొన్ని ఉన్నాయి, కొత్తవి కొన్ని ఉన్నాయన్నమాట. మరి కొత్తవి ఎవరికి అంటే ఇప్పుడు ప్రారంభించిన వాళ్ళకి కొత్తవి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఆల్రెడీ ఒక ఎగ్జామ్ అయిందనమాట ఎండోమెంట్, అప్పుడు అరవై పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది. సో అది ఎవరైతే చదువుతారో ఆల్రెడీ వాళ్ళకి కొంత పరిచయం ఉంటుందండి. మళ్ళీ కొత్తగా ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి మాత్రం కొంచెం టఫ్గా అనిపించవచ్చు. బట్ టఫ్గా ఏముంటుంది, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయన్నమాట. మనకి ఎప్పటి నుంచో తెలిసినటువంటి ఇతిహాసాల మీద ఉంటాయి, రామాయణం, మహాభారతం, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి భాగవతం. రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు మనకి శ్రీకృష్ణుడి యొక్క చరిత్ర మనకి భాగవతం అనమాట. ఈ మూడు మినహాయిస్తే మిగతా అన్నీ కూడా మనకు తెలిసినవే ఉంటాయన్నమాట. సాధారణంగా ఎలా అంటే మనకి మనం వేద నాగరికత చదువుతాం, ఇండియన్ హిస్టరీ చదివినప్పుడు వేద నాగరికత మీరు చదివి ఉంటారు. అందులో బ్రాహ్మణాల గురించి, అరణ్యకాల గురించి, అలాగే అష్టాదశ పురాణాల గురించి, వీటన్నింటి గురించి మనకు ఆల్రెడీ డేటా ఉంటుందన్నమాట. అలాగే మనం మధ్య భారతదేశ చరిత్ర అంటే మిడివల్ హిస్టరీ చదివేటప్పుడు ఓకేనండి అద్వైతం గురించి, ద్వైతం గురించి ఇవన్నీ కూడా చదువుతాం మనం యాక్చువల్లీ. ఓకే, ద్వైత అద్వైతం గురించి అంటే శంకరాచార్యుల గురించి, మధ్వాచార్యుల గురించి, అలాగే రామానుజాచార్యుల గురించి చదువుతాము. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ మధ్య జరిగినటువంటి APPSC గ్రూప్ టూ ప్రిలిమినరీలో కూడా దీని గురించి స్పెసిఫిక్గా మనకి సిలబస్లో మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి హిందూ వారసత్వ చట్టాలు అవ్వచ్చు, లేదా ఎండోమెంట్ చట్టాలు అనమాట, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి చట్టాలన్నీ కూడా మనకు ఉన్నాయన్నమాట. మీకు చూడడానికి మీకు టఫ్గా అనిపించవచ్చు, కానీ ఒక్కసారి సిలబస్ కనుక జాగ్రత్తగా చదివినట్లయితే మనం దీన్ని అటెంప్ట్ చేయగలము, ఈజీగానే ఉంటుందని మనకు అనిపిస్తుంది అనమాట. అయితే మరి ఎండోమెంట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే చాలామంది జూలైలో వస్తుందని చెప్పారు. కాకపోతే గవర్నమెంట్ ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మేబీ నోటిఫికేషన్ రావచ్చు అనమాట. మరి ఎలా ఉంటుందన్నది మనకు ప్రాసెస్ తెలీదు. కాకపోతే పేపర్ టూ అనేది పూర్తిగా కొత్తది కాబట్టి సో ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉండడంలో తప్పులేదు. కాబట్టి మీరు కనుక ఎప్పటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించినట్లయితే డెఫినెట్గా మీరు రేస్లో ఉంటారు. మరి ప్రిలిమినరీలో తీసుకుంటే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందండి. జనరల్ స్టడీస్ కేవలం ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. టెంపుల్ సిస్టమ్ అయితే మనకి హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది అనమాట. మెయిన్స్లో అయితే రెండింటికి ఈక్వల్ ప్రయారిటీ ఉంటుందండి. General studies one fifty marks, అలాగే మెయిన్స్లో మనకి పేపర్ టూ కూడా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట. సో కాబట్టి మీకు మరి ఈ కోర్సులో ఏంటంటే మనం కవర్ చేస్తామనంటే ఈ కోర్సులో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా వీడియో కంటెంట్ ఉంటుందన్నమాట. అంటే మీకు పేపర్ వన్కి సంబంధించిన వీడియో కంటెంట్తో పాటు paper two video content, Ramayanam video content. Ramayanam కూడా మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఒక ఇంట్రడక్షన్ ఇచ్చి ఒక్కొక్కటి మొత్తం కాండలుగా డివైడ్ చేశారు కదా రామాయణాన్ని. సో కాబట్టి ఒక్కొక్క కాండని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ ఒక్కొక్క కాండలో సపరేట్గా మీకు మెటీరియల్ పెడుతూ దాని రిలేటెడ్ బిట్ బ్యాంక్ పెడతాము. అలాగే మీకు ఇందులో కవర్ అయ్యేది ఏంటంటే వీడియో కంటెంట్ కవర్ అవుతుంది, మెటీరియల్ కవర్ అవుతుంది, బిట్ బ్యాంక్ కవర్ అవుతుంది, టెస్ట్ సిరీస్ ఉంటుంది అనమాట. మెయిన్లీ మీరు ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. రామాయణం అయిన వెంటనే రామాయణమే టెస్ట్ సిరీస్, మహాభారతం అయిన వెంటనే మహాభారతమే టెస్ట్ సిరీస్, భాగవతం అయిన వెంటనే భాగవతమే టెస్ట్ సిరీస్, అష్టాదశ పురాణాలు చెప్తే అష్టాదశ పురాణాల మీద ఒక టెస్ట్ సిరీస్. ఇలా మీకు డెఫినెట్గా అనమాట ఒక మంచి ప్రాపర్ కంటెంట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందనమాట. ఇది మీకు ఓకే రెండు వ్యాలిడిటీస్లు ఇస్తున్నామండి. ఒకటి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ, రెండోది వచ్చేసి మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. మరి ఫుల్ కోర్స్ కాస్ట్ ఎంత ఉంటుంది అని అంటే మనకి చూడండి, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్ అండి. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీకి మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. ఒకవేళ మాకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ సరిపోతుంది సార్ రెండు పేపర్లు అనుకుంటే మీరు త్రిబుల్ నైన్ పే చేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనండి, అందరికీ అందుబాటులో ఉన్న ధరలోనే పెట్టాను. నేను ఆల్రెడీ చెక్ చేశాను ఎక్కడెక్కడ ఎంత ఉందన్నది, దాన్ని బట్టి మీకు ఇస్తున్నాను నేను. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే పేపర్ టూ చెప్పడం అనేది అంత సింపుల్ కాదు, చాలా కష్టం, మీ అందరికీ తెలిసిందేను. Not only paper two అండి, ఏ సబ్జెక్ట్ చెప్పాలన్నా సరే అంత ఈజీ ఏం కాదు. ఎలా పెడితే అలా చెప్తే మీ తెలక లైఫ్ కాబట్టి చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఏది చెప్పినా సరే మోస్ట్ మీకు మ్యాక్సిమం అథెంటికేటెడ్గానే చెప్పడం జరుగుతుంది అనమాట కంటెంట్ అంతా కూడాను. అలాగే next Hindu philosophy and temple system కనుక మీకు వన్ ఇయర్కి కావాలనుకుంటే సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ పెట్టాను. అలాగే సిక్స్ మంత్స్ కావాలనుకుంటే ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ పెట్టాను. ఇందులో కూడా సేమ్ కంటెంట్ ఉంటుంది, ఇందులో సేమ్ కంటెంట్, ఇందులో సేమ్ కంటెంట్. ఇది ఓన్లీ పేపర్ టూ మాత్రమే, మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా కావాలనుకుంటే ఇది. సో కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన balu IQ యాప్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఎండోమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళైతే ఖచ్చితంగా మన యాప్ని ఫాలో అవ్వండి, ఎందుకంటే మీకు చాలా మంచి కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓకే, మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా అంటే మీకు గ్రౌండ్ లెవెల్లో దాని గురించి ఆలోచించిన తర్వాత ఫుల్ ఫ్లెజ్డ్గా దాన్ని డిస్కస్ చేసిన తర్వాత మల్టిపుల్ టైమ్స్ దాన్ని ప్రూఫ్ రీడ్ చేసిన తర్వాతనే మీకు కంటెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మిగతా సబ్జెక్టులు అయితే ఐడియా ఉంది, ఎందుకంటే ఒక హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీ కానీ ఈ సబ్జెక్ట్స్ చెప్పేటప్పుడు ఏంటంటే మనకు మల్టిపుల్ బుక్స్ అందుబాటులో ఉంటాయి. కానీ ఇవి ఏంటంటే మనకు కొత్తవి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొత్తవి కాబట్టి ఖచ్చితంగా మనం Ref different different okay research చేసిన తర్వాతనే చెప్పాలి కాబట్టి మీకు చాలా జాగ్రత్తగా చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు కంప్లీట్ సిలబస్ ఎక్స్ప్లెనేషన్ కూడా నేను మీకు రేపు యూట్యూబ్లో పెడతానండి. అంటే టోటల్గా ఎండోమెంట్కి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి, ఓకే మహాభారతం ఉంది, మహాభారతంలోని పాత్రలు ఏంటి, మహాభారతానికి సంబంధించినటువంటి ప్లేసెస్ ఏంటి, రామాయణం, రామాయణంలో పాత్రలు, రామాయణానికి సంబంధించినటువంటి ప్లేసెస్, ఇలా మీకు మొత్తం ఓవరాల్గా మీకు కాంప్రహెన్సివ్ సిలబస్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో డెఫినెట్గా మీకు మంచి స్కోర్ వచ్చే విధంగా అనమాట ఈ కోర్స్ అయితే మేము డిజైన్ చేస్తున్నామండి. పేపర్ వన్ అయితే ఆల్రెడీ మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ ఉంది, అందుబాటులో ఉంది. పేపర్ టూ మనకి ఈరోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయన్నమాట. ఓకే, సో కాబట్టి ఎవరైతే ఎండోమెంట్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని డిస్క్రిప్షన్ లింక్ ద్వారా లేదా ప్లే స్టోర్కి వెళ్ళి కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you so much all of you and wish you all the best.